అలా మున్సిపల్ ఆఫీస్కెళ్ళి మనవడి బర్త్ సర్టిఫికెట్ తీసుకొస్తాను.
మున్సిపల్ ఆఫీసులో ఎంత ఆలస్యం అవుతుందో, క్యారేజ్ గట్టివ్వమంటావయ్యా?
ఆ వద్దులే, మరీ ఆలస్యం అయితే ఏదో ఒకటి తింటానులే.
నువ్వు కాఫీలు టీలు ఎక్కువగా తాగబాక, దాహం వేస్తే కొబ్బరి బొండాలు తాగు.
మరి నేను వెళ్ళొస్తాను. మున్సిపల్ ఆఫీస్కి వెళ్లకుండా నా మనవడి బర్త్ సర్టిఫికెట్ వచ్చేసిందా? అవునాన్నా, మన నారా లోకేష్ గారు ప్రజలకు సర్టిఫికేట్ల కోసం ప్రభుత్వాఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ అవ్వకుండా భారతదేశంలోనే మొదటిసారి వాట్సాప్ గవర్నెన్స్ సిస్టమ్ని మొదలుపెట్టారు.
పౌరసేవలు అందించేందుకు దేశంలోనే తొలిసారిగా మనమిత్ర పేరుతో లోకేష్ గారు ఈ వాట్సాప్ గవర్నెన్స్ కి శ్రీకారం చుట్టారు.
జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఉండవల్లి తన నివాసంలో మంత్రి నారా లోకేష్ గారు ప్రారంభిస్తూ అధికారిక WhatsApp number nine double five two three double zero double zero nine నంబర్ని ప్రకటించారు. లోకేష్ గారు మాట్లాడుతూ, యువగళం పాదయాత్రలో ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఆలోచన నాకొచ్చిందని, వాట్సాప్ గవర్నెన్స్ చంద్రబాబు నాయుడు గారి టూ పాయింట్ ఓ పనితీరుకి మరో మైలురాయి అని చెప్పారు.
సర్టిఫికెట్ల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం ఉండదు. ఇలా సెకండ్లలో మన సర్టిఫికెట్స్ వచ్చేస్తాయి.
ఈ వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెటా సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది.
తొలి దశలో నూట అరవై ఒక్క రకాల పౌరసేవలను ప్రభుత్వం అందిస్తోంది.
యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ప్రజల కష్టాలు తెలుసుకున్నారు కాబట్టే ప్రజలకి కష్టాలు లేకుండా ఇలాంటి మంచి పనులు చేస్తున్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.